Hi hello అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంట్లో ఎవరు లేరండి. మా లక్ష్మి కానీ ఎవరు కూడా ఇంట్లో అయితే ఎవరు లేరండి. నేనే జస్ట్ సింగిల్గా ఏక్ నిరంజన్ అనమాట. మార్కెట్కి వెళ్ళి ఒక అట్టగుడ్లు తెచ్చాను, అలాగే చికెన్ చికెన్ తెచ్చానండి. చూడండి చికెను, మన ఇష్టం వచ్చిన కర్రీ అనేది వండుకోవచ్చండి. ఈరోజైతే నేను ఏం చేయబోతున్నానైతే మీకు చూడాలని ఉంటే ఖచ్చితంగా నా వీడియో అయితేనే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి వీడియో కూడా నేను కనీసం ఒక థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ మా లక్ష్మి అయితే సేవకి వెళ్ళిపోయిందండి, పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయారు. నేనైతే ఇవాళ ఖాళీ, నాకు ఈరోజు పని ఏం లేదు, ఇంటికాడ ఉంటాను. భార్య లేకపోతే రండి, ఇలా నన్ను చూసి మిగతా అందరూ ఫాలో అయిపోండి. వంటగదిలోకి వచ్చేసాను ఆల్రెడీ. టైం అయితే పన్నెండు అయిపోయింది కదా, ఎప్పుడు వండేసుకుందాం, రెడీ చేసుకుందాం. ఎందుకు సింగిల్గా ఉంటే ఎలా వండుకోవాలి ఏంటి, ఒకరి సహాయం లేకుండా. గుడ్లు అయితే రెడేస్తున్నాను అందాక గుడ్లు గుడ్లు తెచ్చి రెడీసానండి. ఈరోజు స్పైసీగా ఏంటంటే రెక్కలు కొట్టించానండి, కోడి రెక్కలు. అవి కోడి రెక్కలు ఉన్నాయి. అలాగే చికెను, టమాటా చికెన్ చేస్తానండి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే వంటగదిలోకి వచ్చేసామండి.
ఇంకా ఆకలి అయితే దంచుతుంది. మనం సింగిల్గా ఉన్నాము, స్పైసీగా కర్రీ వండుకుందాం అనుకున్నాం కదా, ఇందాక నుంచి చెప్పేది అదే కదా. మరి ఈ రోజైతే ధూమ్ ధామ్ చూసారు కదా, ఒక వంద రూపాయల చికెన్ అయితే తెచ్చేసాను నేనైతే. ఈ వంద రూపాయల చికెన్ని ఇప్పుడు ఇందులోకి మంచి స్పైసెస్ కలిపేసిన తర్వాత మనం టమాటా చికెన్ వండుకుందాం. అబ్బబ్బబ్బబ్బ, గ్రేవీ తింటే ఉంటుందండి, ఓహో మామూలు కూడా. ఈ ముందు ఈ చికెన్కి ఏం చేద్దామంటే మసాలా పట్టించాలి, ఓకేనా? మసాలా పట్టించేద్దాం రండి, మరి మీరు కూడా రండి నాతో పాటు. పసుపు, నీ శ్వాసన రాకుండా ఉండడం కోసం అయితే పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం ఒక స్పూన్ వరకే కారం కూడా జల్లుకుంటున్నాను. ఎక్కువ మసాలా వేయనండి, స్పైసెస్ వేయనండి, ఇప్పటికే మసాలాలు ఎక్కువైపోతున్నాయి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్ది టేస్ట్ కోసం మిరియాల పొడి లైట్గా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఫైనల్గా అయితే కార్న్ఫ్లవర్ ఎక్కువ వేసుకోను, తక్కువ తక్కువ వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను ఇంట్లో. ఓకే, అది సరిపోయింది. ఇప్పుడు మొత్తం పట్టించేద్దాం. సాల్ట్ వేసుకుందాం, ఇక సాల్ట్ వేసుకుందాం.
ఓకే, మొత్తం మసాలా అయితే పట్టించాం. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాం. ఓకే, స్టవ్ వెలిగించుకున్నాను, పెనం పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కువైంది కదండి. ఇప్పుడు చికెన్ ముక్కలు ఇందులో వేసుకుందాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత తిరిగేసుకుందాం రెండో పార్ట్కి. ఓకే, ఈ విధంగా కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు వీటి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అంతే, ఇది తీసుకొని పక్కన పెట్టుకోవడం. చికెన్ అయితే మంచిగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. వీటిని ఇప్పుడు పక్కన తీసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం, ఉల్లిపాయలు రెడీ చేసుకుందాం. నెక్స్ట్ మనం చికెన్ ఏ కళాయిలో అయితే వేసుకున్నామో అదే కళాయిలో అదే ఆయిల్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నానండి. ఏముంది బ్యాచిలర్ వంట ఎలాగున్నా సరే మీరు దయచేసి నా కోసం మీరు ఒక లైక్ వేసుకోండి. మన ఇంట్లో ఎంతమంది బ్యాచిలర్స్ ఉన్నా అప్పుడప్పుడు కర్రీ అనేది ఈ విధంగా వండుకుంటే కొద్దిగా ఇది పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయింది. నేను ఒక టమాటా తీసుకున్నానండి. మనం ఈ టమాటాని ఈ విధంగా కొద్దిగా పేస్ట్ చేసుకున్నాం. టమాటా చికెన్ కర్రీ కాబట్టి టమాటా తీసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ నేను చేసుకుంటాను. ఇది కొద్దిగా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది పచ్చివాసన పోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా మసాలా యాడ్ చేసుకుందాం. తగినంత కారం, గరం మసాలా, మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి అండి, సాల్ట్. ఇవి కూడా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది కొద్దిగా ఆయిల్ తేలే వరకు, పైకి తేలే వరకు మూత పెట్టుకుందాం. ఆయిల్ అయితే చూసారా ఫుల్గా తేలింది. కలుపుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదండి చికెన్ని, ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దాం. కలిపేద్దాం. కలిపిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. మళ్ళీ ఒక్కసారి మూత తీసుకొని కలుపుకున్నాం కదండి. మనకి కొంచెం జ్యూసీ గ్రేవీ కావాలనుకుంటే అడుగట్టుకుండాలంటే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోవాలి, సరిపోయింది లేదా. ఓకే ఫ్రెండ్స్, మనకి కర్రీ అయితే పెట్టి పది నిమిషాలు అయితే మూత పెట్టి తీసిన అబ్బాబ్బాబ్బా దగ్గరగా ఉడికిందండి, సూపర్ ఉడికిందండి. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత బాగుంది. ఫైనల్గా అయితే కొద్దిగా చాలా సూపర్ ఉందండి. ఎంత టేస్ట్ వచ్చిందంటే అమ్మ బాబోయ్, అబ్బబ్బబ్బా. చికెన్ టమాటా కర్రీ ఎంత అద్భుతంగా వచ్చిందంటే సూపర్ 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 సూపర్.